Welcome to mana news. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా ఎమ్మెల్యే డాక్టర్ వి.ఎం థామస్. ఎస్ఆర్ పురం, మన న్యూస్. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ అన్నారు. బుధవారం గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్ పురం మండల కేంద్రంలో ఏపీజేడబ్ల్యూ యూనియన్ ప్రెస్ క్లబ్ ను ప్రభుత్వ whip Gangadhara Nellore MLA doctor V M Thomas ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఉన్న మీడియా మిత్రులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని, నియోజకవర్గంలో ఉన్న మీడియా మిత్రులను తాను ఎప్పుడూ మీడియా మిత్రులుగా చూడలేదని, నా సొంత అన్నదమ్ముల్లా చూస్తానని, అదేవిధంగా ప్రెస్ క్లబ్ సొంత భవనానికి స్థలం కేటాయిస్తానని పేర్కొన్నారు. త్వరలోనే మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలను, నియోజకవర్గంలో ఎంతమంది విలేకరులున్నా వారికి మూడు సెంట్ల భూమిని కేటాయిస్తానని, ప్రెస్ క్లబ్ కు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని బహిరంగ హామీల వర్షం కురిపించారు. మీడియా మిత్రులకు ఏ సమస్య ఉన్నా తనకు వెంటనే తెలియజేస్తే పరిష్కరిస్తానని అన్నారు. అంతకు ముందుగా ప్రభుత్వ whip G D Nellore M L A doctor V M Thomas ను ఏపీడబ్ల్యూజే నాయకులు సన్మానించి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు లోకనాథం, చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్ బాబు, సెక్రటరీ కాళేశ్వర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు జయప్రకాష్, ఆంధ్రజ్యోతి బ్యూరో కరీం, జిల్లా ఈసీ మెంబర్ రాజేష్, రమేష్, వెంకటేష్, నియోజకవర్గ ప్రెస్ క్లబ్ నిర్వాహకులు తిరుమల, నియోజకవర్గ మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అనుకున్న దాంట్లో ఈ మట్టిలో ఈ జన్మభూమిలో పుట్టి యూజ్ లేదని మేమందరూ కూడా దీంట్లో దూకింది. ఇక్కడ వచ్చి ఏదో ఎర్రచందనం తోలేయాలని చెప్పేసో, ఇక్కడ వచ్చి ఏదో గుట్కా అమ్మేయాలని చెప్పేసో, ఇక్కడ వచ్చి ఏదో గంజా అమ్మేయాలని చెప్పేసి మేము రాలేదు. మాకు అది సెట్ కూడా కాదు, అర్థమైందా? అబద్ధం కూడా మాట్లాడడం కూడా రాదు. ఉందంటే ఉందని చెప్తాం అంతే. పెద్ద ఆయన నన్ను చూస్తే ఎందుకు నచ్చుతుందంటే ఓపెన్గా మాట్లాడతాను నేనున్నా కూడా. ఏ హైడ్ హైడ్ అండ్ సీక్ ఉండదు. నేను తప్పు చేస్తానన్నా నేను తప్పు చేస్తున్నాను, ఈ తప్పు అయిపోయింది, మీరు నాకు ఏదైనా ఏదైనా ఉంటే చెప్పండి, నేను సరి చేసుకుంటాను అంటాను. మీ దగ్గర కూడా చెప్తాను, ఏదైనా తప్పు అయిందంటే తప్పు అయిపోయిందండి, ఇది జరిగిపోయి ఉండొచ్చు, మీరు నాకు ఐడియాస్ ఇవ్వండి, సలహా ఇవ్వండి, నేను సరి చేసుకుంటాను అంటాను. ఆ విధంగా పోయే ఎమ్మెల్యే నేను. ఎవరిని ఇబ్బంది పెట్టించే మనిషి కాదు. ప్రతి ఒక్కరిని కూడా మంచిగా తీసుకురావాలి. సార్ చెప్పినట్టు బడుగుల బడుగు బలహీన వర్గాల్ని వాళ్ళ సొంత కాల్లో నిలబెట్టేట్టుగా మనం టువర్డ్స్ స్వర్ణాంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడుకు మనం అందరూ కూడా పనిచేయాలి. అందులో నేను Chandrababu naidu గారి టీంలో ఉండడం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నా వల్ల అయింది ఇక్కడ మంచి మంచి కంపెనీలు సంక్షేమ పథకాలు, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా మేము కూడా దగ్గరుండి గంగాధర నియోజకవర్గాన్ని సపోర్ట్ చేసి జిల్లాని, చిత్తూరు జిల్లాని మంచిగా ఒక అభివృద్ధి బాటలో పెట్టాలనే మా ముఖ్య ఉద్దేశం. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరినో ఇబ్బంది పెట్టించాలని మేము రాలేదు. అందరికి కూడా అంటే ఓసీలో ఉండే పూర్ పీపుల్, బీసీలో ఉండే పూర్ పీపుల్, ఎస్సీ ఎస్టీలో ఉండే పూర్ వాళ్ళందరికీ కూడా సమానంగా ఇవన్నీ కూడా చేయడానికి మేము వచ్చాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి పాత్రికేయ మిత్రులకి నేనేం చేతులెత్తి మొక్కుతున్నామంటే దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని డిస్కరేజ్ చేయొద్దు. ఎందుకంటే మేమేదో చేయాలని వచ్చాము, ఏదో పెద్ద పెద్ద ఆలోచనలో వచ్చున్నాము. ఇవన్నీ కూడా చిన్న అదేవిధంగా మన కరీం గారు కానీ ప్రతి ఒక్కరు కూడా అన్న బాలసముద్రం కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళు మన బయలు మన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సతీష్ అందరూ కూడా వాళ్ళు ఎప్పుడు కానీ ఒక విలేకరులాగా పనిచేయలేదు. ట్వెల్వ్ మంత్స్ మా కోసం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎలా పనిచేస్తాడో అలా పనిచేశారు. నేను ఎప్పుడు కానీ వాళ్ళని విలేకరుగా నేను ఎప్పుడు చూడలేదు. మా అన్నదమ్ములు, మా వాళ్ళు, మాతో పాటు ఉండేవాళ్ళు కానీ మా మా బ్లడ్ సంబంధం సంబంధం లాగానే నేను చూస్తున్నాను. మీకు ఏదైనా కావాలంటే మీరు నా దగ్గర అడగవచ్చు. మీకు ఇళ్ల స్థలాలు కావాలన్నా, మీకు ఇక్కడ ఏదైనా ఒక ప్రెస్ క్లబ్కి సపరేట్గా ఒక బిల్డింగ్ కావాలన్నా, లేదంటే మనకు మనకు సంబంధించి ఏదైనా ఒక మీకు ఏదైనా విలేకరులకు సంబంధించి ఏదైనా ఒక ఏదో మీకు ఏం కావాలన్నా నన్ను డైరెక్ట్గా అడగవచ్చు. నేను మీకు రెడీగా చిత్తశుద్ధితో హెల్ప్ చేయడానికి రెడీగా. సో సంక్షేమం కానీ, లేదంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏమన్నా మీకు కావాలన్నా, లేదంటే మీకు ఏదైనా రేషన్ కార్డు కావాలన్నా, మనం మీ రిలేటివ్స్కి ఎవరికైనా కూడా పెన్షన్స్ కావాలన్నా, ఇవన్నీ కూడా మీరు తీసుకొస్తే నేను పక్షపాతం లేకుండా చేయడానికి చిత్తశుద్ధితో రెడీగా ఉన్నాను. అంటే విలేకరులు అనేది ఎట్లా అంటే ఉన్నదాన్ని ఉన్నట్టు చూపించేదే విలేకరు. ఉన్నదాన్ని ఉన్నట్టు చూపిస్తుందంటే ఏమర్థం అంటే నిజంగా ఏదన్నా ఒకటి జరిగిందంటే మీరు పక్షపాతం లేకుండా రాయొచ్చు, దాంట్లో ఏ తప్పు లేదు. నేనేం చెప్తానంటే ఏదైనా ఒక ప్రాబ్లం జరిగితే ఫస్ట్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి. సార్ ఇలా జరుగుతుంది సార్, మీ దృష్టిలో ఉందా, ఏంటి ప్రాబ్లం అని చెప్పండి. సపోజ్ ఎమ్మెల్యేలు చిత్తూరు జిల్లా జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు పట్టించుకోలేదంటే మీరు ఇమీడియట్గా రాయండి. ఇప్పుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోయి దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేస్తే మనం రాయాల్సిన అవసరం లేదు. రిపీటెడ్గా ఎమ్మెల్యే దృష్టికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు తీసుకోపోతే రాయలేదండి, దాన్ని ఆయన వచ్చి దానికి స్పందించలేదంటే మీరు ఖచ్చితంగా రాయొచ్చు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పేపర్లో ఏం రాస్తారంటే థామస్ గారి పిఏ లైంగిక వేధింపు చేసినారు. అది ఎంత పెద్ద మాట?
అంటే లైంగిక వేధింపు అంటే ఆయన ఎవరినో ఒక అమ్మాయిని రేప్ చేసి ఉండాలి, లేదంటే రేప్ చేయడానికి తోడ్పడి ఉండాలి, లేదంటే ఆవిడ్ని చిత్రహింసలు చేసి ఉండాలి. ఆడ ఏమైనా ఉన్నాయా చిత్రహింస? ఆ అబ్బాయిని చూస్తే అట్లా చిత్రహింస చేస్తారు.
అంటే ఆయన ఆయన అదే సినిమాలో చేశాడు సార్, అదేమని అనుకున్నారు.
నేనేం చెప్తానంటే నిజంగా మీరు నవ్వుకునేటట్టు ఉంది పేపర్లో రాసింది, అది అట్లా ఉండకూడదు. నిజంగా ఉన్నది ఉన్నట్టు రాస్తే అందరికి కూడా తెలుస్తుంది. సో ఇలా కాకుండా నేనేం చెప్తానంటే పక్షపాతం లేకుండా మీరు రాయండి, తప్పు చేస్తే రాయండి. నేను ఇదే అడుగుతున్నాను చిత్తశుద్ధితో. పోయిన ఐదు సంవత్సరాల్లో ఎర్రచందనాన్ని కట్ కట్ చేసి పబ్లిక్గా తోలుకుపోయినారు. ఎస్పీ జీప్ ముందు పోయింది, వెనకాల ఒక ప్రోటోకాల్తో పోయింది. మనం అప్పుడు ప్రెస్లో ఉండేవాళ్ళంతా ఎక్కడికి పోయినాము? మన విలేకరులంతా అప్పుడు ఎక్కడ పోయినాము? ఈ వేగం, ఈ ఈ ధైర్యం అప్పుడు ఎక్కడ పోయింది? ప్రెస్లో ఉండేవాళ్ళు విలేకరులు పక్షపాతం లేకుండా వాడు ఎవడైనా కూడా వాడిని బట్టలు ఇవ్వడానికి నేను రెడీ అంటే నేను కూడా రెడీ. నేను ఎక్కడ తగ్గే ప్రసక్తే ఉండదు. అర్థమైందా? గుట్కాలు అమ్మితే రాయండి, గంజాయి అమ్మితే రాయండి. ఏ చిత్తూరులో ఒక స్కూల్లో గంజాయి అమ్మని చెప్పేసి మన పేపర్లో రాలేదా? వచ్చిందా లేదా? మన రివ్యూ జరగలేదా కలెక్టర్ మీటింగ్లో? ఊరికి ఎందుకు రివ్యూ చేస్తారు? స్కూల్లో డ్రగ్స్ అమ్ముతున్నారు, స్కూల్లో గంజాయి అమ్ముతున్నారు, స్కూల్లో వేపు వేపు ఉంది, స్కూల్లో వచ్చి గుట్కా అమ్ముతున్నారు. దీనిపైన రాయండి. మిమ్మల్ని ఎవరు వద్దని చెప్తున్నారు? పక్షపాతం లేకుండా రాయండి అంటున్నాను. లాటరీ అమ్ముతున్నారు, రాయండి, తీసుకురండి జనాలు, ప్రజలకు వాళ్ళందరినీ కూడా మేల్కొల్పండి, ఇవన్నీ కూడా చేయండి. సో లేని దాన్ని కల్పించి రాయొద్దు అనేదే నా ఉద్దేశం. నాకు ఇక్కడ ఎవరు కూడా అందరూ నాకు సమానం. నేను మా తమ్ముళ్ళలాగానే ప్రతి ఒక్కరిని చూస్తాను. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నేను ఇక్కడ వచ్చింది బడుగు బలహీన వర్గాల్ని పైకి తీసుకురావాలి, ఇక్కడ మంచి మంచి ఇండస్ట్రీ తీసుకురావాలి. అందుకే వచ్చిన ఎనిమిది నెలల తొమ్మిది నెలల్లోనే సీఎం గారిని తీసుకువచ్చి ఆయన నోట్లోనే ప్రామిస్ చేయించాను. ఏం చేయించాను? రెండు వేల ఎకరాల్లో ఇండస్ట్రీ పార్కు ఇమీడియట్ గా స్టార్ట్ చేయండి అని కలెక్టర్ గారు చెప్పారు. కిడ్నీ లివర్లు అంతా పోయింది. ఇమీడియట్ గా సార్ ఏం చెప్పారు? మీరు పాలసముద్రంలో గురుకుల పాఠశాల పెట్టుకోండి, బాగుంటుంది అన్నారు. సో ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో చేయాలని మేము వచ్చాము. మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేస్తే మేము ఏమైనా చేయగలం. మమ్మల్ని మీరు ఊరికైనా ఇబ్బంది పెట్టేస్తే మేమేమో ఎందుకురా ఈ కుంపలో వచ్చినాము, మనకు అవసరమారా ఇది అనే టైంలో మాకే ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఏది లేదు, నాకు వృత్తి లేదు, ఏమి లేదు. రాజకీయమే వృత్తి అంటే మీరు రాసుకున్నా రాయకపోయినా నేను ఇక్కడే పడి ఉండాలి. మేమందరూ ఆల్రెడీ ఒక హైట్కి వెళ్ళిపోయినాము. ఇవి మాకు చిన్నవి, ఈ దీనికోసం మేము రాలేదు. మేము వచ్చింది మెయిన్గా రాష్ట్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంది, అరాచక పరిపాలన జరుగుతూ ఉంది, అన్ని చోట్ల అరాచకం జరుగుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మనం చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు కూడా మనం రాజకీయానికి రాక రాకపోతే మన వాళ్ళని మనం కాపాడుకోలేదంటే మనం చదువుకున్న దాంట్లో ఈ మట్టిలో ఈ జన్మభూమిలో పుట్టి యూజ్ లేదని మేమందరూ కూడా దీంట్లో దూకింది. ఇక్కడ వచ్చి ఏదో ఎర్రచందనం దోలేయాలని చెప్పేసో, ఇక్కడ వచ్చి ఏదో గుట్కా అమ్మేయాలని చెప్పేసో, ఇక్కడ వచ్చి ఏదో గంజా అమ్మేయాలని చెప్పేసి మేము రాలేదు. మాకు అది సెట్ కూడా కాదు. అర్థమైందా? అబద్ధం కూడా మాట్లాడడం కూడా రాదు. ఉందంటే ఉందనే చెప్తాం అంతే. పెద్ద ఆయన నన్ను చూస్తే ఎందుకు నచ్చదంటే ఓపెన్గా మాట్లాడతాను నేనున్నా కూడా. ఏ హైడ్ హైడ్ అండ్ సీక్ ఉండదు. నేను తప్పు చేస్తానా, నేను తప్పు చేస్తున్నాను, ఇది తప్పు అయిపోయింది, మీరు నాకు ఏదైనా ఏదైనా ఉంటే చెప్పండి, నేను సరి చేసుకుంటాను అంటాను. మీ దగ్గర కూడా చెప్తాను, ఏదైనా తప్పు అయిందంటే తప్పు అయిపోయిందండి, ఇది జరిగిపోయి ఉండొచ్చు, మీరు నాకు ఐడియాస్ ఇవ్వండి, సలహా ఇవ్వండి, నేను సరి చేసుకుంటాను అంటాను. ఆ విధంగా పోయే ఎమ్మెల్యే నేను. ఎవరిని ఇబ్బంది పెట్టించే మనిషి కాదు. ప్రతి ఒక్కరిని కూడా మంచిగా తీసుకురావాలి. సార్ చెప్పినట్టు బడుగుల బడుగు బలహీన వర్గాల్ని వాళ్ళ సొంత కాల్లో నిలబెట్టేట్టుగా మనం టువర్డ్స్ స్వర్ణాంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడుకు మనం అందరూ కూడా పనిచేయాలి. అందులో నేను Chandrababu naidu గారి టీంలో ఉండడం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నా వల్ల అయింది ఇక్కడ మంచి మంచి కంపెనీలు, సంక్షేమ పథకాలు, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా నేను కూడా దగ్గరుండి గంగాధర నియోజకవర్గాన్ని సపోర్ట్ చేసి జిల్లాని, చిత్తూరు జిల్లాని మంచిగా ఒక అభివృద్ధి బాటలో పెట్టాలనేది మా ముఖ్య ఉద్దేశం. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరినో ఇబ్బంది పెట్టించాలి అని మేము రాలేదు. అందరికి కూడా అంటే ఓసీలో ఉండే పూర్ పీపుల్, బీసీలో ఉండే పూర్ పీపుల్, ఎస్సీ ఎస్టీలో ఉండే పూర్ వాళ్ళందరికీ కూడా సమానంగా ఇవన్నీ కూడా చేయడానికి మేము వచ్చాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి పాత్రికేయ మిత్రులకి నేనేం చేతులెత్తి మొక్కుతున్నామంటే దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని డిస్కరేజ్ చేయొద్దు. ఎందుకంటే మేమేదో చేయాలని వచ్చాము, ఏదో పెద్ద పెద్ద ఆలోచనతో వచ్చున్నాము. ఇవన్నీ కూడా అదేవిధంగా మన కరీం గారు కానీ ప్రతి ఒక్కరు కూడా అన్న బాలసముద్రం కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు మన అబ్బాయి వీడు మన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సతీష్ అందరూ కూడా వాళ్ళు ఎప్పుడు కానీ ఒక విలేకరులాగా పనిచేయలేదు. టూ మంత్స్ మా కోసం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎలా పనిచేస్తారో అలా పనిచేశారు. నేను ఎప్పుడు కానీ వాళ్ళని విలేకరుగా నేను ఎప్పుడు చూడలేదు. మా అన్నదమ్ములు, మా వాళ్ళు, మాతో పాటు ఉండేవాళ్ళు కానీ మా మా బ్లడ్ సంబంధం సంబంధం వాళ్ళలాగానే నేను చూస్తున్నాను. మీకు ఏదైనా కావాలంటే మీరు నా దగ్గర అడగవచ్చు. మీకు ఇళ్ల స్థలాలు కావాలన్నా, మీకు ఇక్కడ ఏదైనా ఒక ప్రెస్ క్లబ్కి సపరేట్గా ఒక బిల్డింగ్ కావాలన్నా, లేదంటే మనకు మనకు సంబంధించి ఏదైనా ఒక మీకు ఏదైనా విలేకరులకు సంబంధించి ఏదైనా ఒక ఏదో మీకు ఏం కావాలన్నా నన్ను డైరెక్ట్గా అడగవచ్చు. నేను మీకు రెడీగా చిత్తశుద్ధితో హెల్ప్ చేయడానికి రెడీగా.
సో సంక్షేమం కానీ, లేదంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏమన్నా మీకు కావాలన్నా, లేదంటే మీకు ఏదైనా రేషన్ కార్డు కావాలన్నా, మనం మీ రిలేటివ్స్కి ఎవరికైనా కూడా పెన్షన్స్ కావాలన్నా, ఇవన్నీ కూడా మీరు తీసుకొస్తే నేను పక్షపాతం లేకుండా చేయడానికి ఖచ్చితంగా రెడీగా ఉన్నాను. అంటే విలేకరులు అనేది ఎట్లా అంటే ఉన్నదాన్ని ఉన్నట్టు చూపించేదే విలేకరు. ఉన్నదాన్ని ఉన్నట్టు చూపిస్తుందంటే ఏమర్థం అంటే నిజంగా ఏదైనా ఒకటి జరిగిందంటే మీరు పక్షపాతం లేకుండా రాయొచ్చు, దాంట్లో ఏ తప్పు లేదు. నేనేం చెప్తానంటే ఏదైనా ఒక ప్రాబ్లం జరిగితే ఫస్ట్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి. సార్ ఇలా జరుగుతుంది సార్, మీ దృష్టిలో ఉందా, ఏంటి ప్రాబ్లం అని చెప్పండి. సపోజ్ ఎమ్మెల్యేలు చిత్తూరు జిల్లా జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు పట్టించుకోలేదంటే మీరు ఇమీడియట్గా రాయండి. ఇప్పుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోయి దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేస్తే మనం రాయాల్సిన అవసరం లేదు. రిపీటెడ్గా ఎమ్మెల్యే దృష్టికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు తీసుకోపోతే రాయలేదండి, దాన్ని ఆయన వచ్చి దానికి స్పందించలేదంటే మీరు ఖచ్చితంగా రాయొచ్చు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పేపర్లో ఏం రాస్తారంటే, థామస్ గారి పిఏ లైంగిక వేధింపు చేసినారు. అది ఎంత పెద్ద మాట అంటే, లైంగిక వేధింపు అంటే ఆయన ఎవరినో ఒక అమ్మాయిని రేప్ చేసి ఉండాలి, లేదంటే రేప్ చేయడానికి తోడ్పడి ఉండాలి, లేదంటే ఆవిడ్ని చిత్రహింసలు చేసి ఉండాలి. ఆడ ఏమైనా ఉన్నాయా చిత్రహింస? ఆ అబ్బాయిని చూస్తే అట్లా చిత్రహింస చేస్తారు.
అంటే ఆయన ఆయన అదే సినిమాలు చేశాడు సార్, అదేమని అనుకున్నారు మీరు?
నేనేం చెప్తానంటే నిజంగా మీరు నవ్వుకునేటట్టు ఉంది పేపర్లో రాసింది, అది అట్లా ఉండకూడదు. నిజంగా ఉన్నది ఉన్నట్టు రాస్తే అందరికి కూడా తెలుస్తుంది. సో ఇలా కాకుండా నేనేం చెప్తానంటే పక్షపాతం లేకుండా మీరు రాయండి, తప్పు చేస్తే రాయండి. నేను ఇదే అడుగుతున్నాను చిత్తశుద్ధితో. పోయిన ఐదు సంవత్సరాల్లో ఎర్రచందనాన్ని కట్ కట్ చేసి పబ్లిక్గా తోలుకుపోయినారు. ఎస్పీ జీప్ ముందు పోయింది, వెనకాల ఒక ప్రోటోకాల్తో పోయింది. మనం అప్పుడు ప్రెస్లో ఉండేవాళ్ళంతా ఎక్కడికి పోయినాము? మన విలేకరులంతా అప్పుడు ఎక్కడ పోయినాము? ఈ వేగం, ఈ ఈ ధైర్యం అప్పుడు ఎక్కడ పోయింది? ప్రెస్లో ఉండేవాళ్ళు విలేకరులు పక్షపాతం లేకుండా వాడు ఎవడైనా కూడా వాడిని బట్టలు కొట్టడానికి మీరు రెడీ అంటే నేను కూడా రెడీ. నేను ఎక్కడ తగ్గే ప్రసక్తే ఉండదు. అర్థమైందా? గుట్కాలు అమ్మితే రాయండి, గంజాయి అమ్మితే రాయండి. ఏ చిత్తూరులో ఒక స్కూల్లో గంజాయి అమ్మని చెప్పేసి మన పేపర్లో రాలేదా? వచ్చిందా లేదా? మన రివ్యూ జరగలేదా కలెక్టర్ మీటింగ్లో? ఊరికి ఎందుకు రివ్యూ చేస్తారు? స్కూల్లో డ్రగ్స్ అమ్ముతున్నారు, స్కూల్లో గంజాయి అమ్ముతున్నారు, స్కూల్లో వేపు వేపు ఉంది, స్కూల్లో వచ్చి గుట్కా అమ్ముతున్నారు, దీనిపైన రాయండి. మిమ్మల్ని ఎవరు వద్దని చెప్తున్నారు? పక్షపాతం లేకుండా రాయండి అంటున్నాను. లాటరీ అమ్ముతున్నారు, రాయండి, తీసుకురండి జనాలు, ప్రజలకు వాళ్ళందరినీ కూడా మేల్కొల్పండి, ఇవన్నీ కూడా చేయండి. సో లేని దాన్ని కల్పించి రాయొద్దు అనేదే నా ఉద్దేశం. నాకు ఇక్కడ ఎవరు కూడా అందరూ నాకు సమానం. నేను మా తమ్ముళ్ళలాగానే ప్రతి ఒక్కరిని చూస్తాను. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నేను ఇక్కడ వచ్చింది బడుగు బలహీన వర్గాలని పైకి తీసుకురావాలి, ఇక్కడ మంచి మంచి ఇండస్ట్రీ తీసుకురావాలి. అందుకే వచ్చిన ఎనిమిది నెలల తొమ్మిది నెలల్లోనే సీఎం గారిని తీసుకువచ్చి ఆయన నోట్లోనే ప్రామిస్ చేయించాను. ఏం చేయించాను? రెండు వేల ఎకరాల్లో ఇండస్ట్రీ పార్కు ఇమీడియట్ గా స్టార్ట్ చేయండి అని కలెక్టర్ గారు చెప్పారు. కిడ్నీ లివర్లు అంతా పోయింది.
పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ
డబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు లోకనాథం సారు, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు Ramesh sir, Andhrajyothi bureau sir Karim sir, secretary, media మిత్రులందరికీ స్వాగతం. ఇప్పుడు మన
చూడన్నా,
మన కరీం విలువ.
కొద్దిగా వెనక్కి తీసి అన్నా తిరగదండి.